హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో స్వీట్ షాప్ స్టైల్లో chegodilu, అలాగే చూడడానికి కలర్ఫుల్గా తినడానికి రుచిగా ఉండే సన్నకారపూస తయారు చేసుకుందాం. కరకరలాడుతూ 15 రోజుల పైనే నిల్వ ఉండే ఈ chegodilu తయారు చేసుకోవడానికి బాగా మెత్తగా ఉన్న బియ్యపిండి తీసుకోవాలి. పిండి గరుకుగా ఉంటే chegodilu అందంగా రాకుండా విరిగిపోతాయి. మెత్తని పిండిని మాత్రమే తీసుకోవాలి. నేను ఈ కప్తో ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఇది ఒక బౌల్లో వేసుకుని ఇదే కప్తో maida pindi కొలుచుకోవాలి. ఒక కప్పు బియ్యపిండి అయితే ఒక కప్పు maida pindi తీసుకోవాలి. మైదా బదులు మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. మైదా పిండితో చేసినవైతే గుల్లగా బాగుంటాయి. ఇప్పుడు ఇవి రెండూ కలిసేలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి ఉడికించడానికి స్టవ్ ఆన్ చేసుకుని కాస్త మందంగా ఉండే ఏదైనా ప్యాన్ పెట్టి ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్లు చొప్పున వేసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మైదా తీసుకున్నాం కదా, 2 కప్పుల పిండికి 2 కప్పుల నీళ్లు వేసుకుంటే కొలత సరిపోతుంది. ఎక్కువ తక్కువ వేయద్దు. ఈ నీళ్లల్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వాము వేసుకోవాలి. స్వీట్ షాప్లో chegodilu కొన్నప్పుడు అవి కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి కదా, వాళ్ళు ఫుడ్ కలర్ వేస్తారు. నేను ఫుడ్ కలర్ బదులు పసుపు వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఒక బౌల్లోకి మైదా బియ్యపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి మొత్తం వేసుకుని నీళ్ళల్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపే ప్రాసెస్లో మంటను సిమ్లోనే పెట్టుకోవాలి. హైలో పెడితే వెంటనే మాడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఎక్కడైనా కలవకుండా ఉన్నా, ఉండలుండలుగా ఉన్నా ఇబ్బంది ఏం లేదండి. లాస్ట్లో కలుపుకుంటాము, అప్పుడు కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. కలిపినంతసేపు మాత్రమే స్టవ్ ఆన్లో పెట్టుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి కాసేపు పక్కన పెడితే ఆ వేడికి పిండి మగ్గుతుంది. ఎక్కువసేపు ఉడికిస్తే మాత్రం chegodilu ఆయిల్ పీల్చేస్తాయి. పిండిని ఈ విధంగానే ఉడికించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పిండి మరీ చల్లగా అవ్వకూడదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక పళ్ళెంలో వేసుకుని చేత్తో కలిపేంత వేడుంటే చేత్తోనే కలుపుకోండి. చెయ్యి కాలుతుంది అనుకుంటే మాత్రం ఏదైనా ఒక గిన్నె కానీ చెంబు కానీ లేదా గ్లాస్ సహాయంతో కానీ ఇలా పిండి కలుపుకుంటే పిండి కలవకుండా ఎక్కడైనా ఉన్నా ఉండలుండలుగా ఉన్నా ఈ విధంగా కలపడం వల్ల అదంతా బాగా కలుస్తుంది. చూసారు కదా, ఇలా పిండిని మనకి వీలైనంత గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా సాఫ్ట్గా ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. పిండిని ఇలా కాసేపు కలిపేసరికి కొంచెం వేడి తగ్గుతుంది, అప్పుడు చేత్తోనే కలిపేసుకోవచ్చు. ఇలా ఎక్కడా ఉండలు లేకుండా పిండి మొత్తం బాగా సాఫ్ట్గా రెండు ముద్దల్లా తయారు చేసుకుంటున్నాను. ఇలా అయితే కలపడానికి ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా కలిపేసరికి పిండి మొత్తం ఇంత సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఇంకొక ముద్ద కూడా తయారు చేసుకుని ఒక ముద్దతో chegodilu చేసుకుందాం. ఇంకొక ముద్ద వేడి చల్లారకుండా ఉండడం కోసం క్లాత్ కానీ లేదా ఏదైనా గిన్నె కానీ బోర్లించి పక్కన పెట్టుకోవాలి. రెగ్యులర్గా chegodilu ఎలా తయారు చేసుకుంటారో ఆ ప్రాసెసే ఇప్పుడు చూపిస్తాను. కొంచెం పిండి తీసుకుని రెండు చేతులతో గట్టిగా ఒత్తుతూ ఇలా పొడవుగా తాలిక చేసుకోవాలి. ఇప్పుడు చూపుడు వేలు సహాయంతో ఈ విధంగా చుడితే రింగ్ షేప్ వస్తుంది. ఇవే చెకోడీలండి. ఇలాగే మనం కలుపుకున్న పిండి మొత్తం చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా పిండి మొత్తం చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుంది, కొంచెం కష్టంగా కూడా ఉంటుంది. మీరు కష్టపడకుండా ఇప్పుడు నేను చాలా ఈజీ మెథడ్ చూపిస్తానండి. స్వీట్ షాప్ వాళ్ళు ఆ ఈజీ మెథడ్నే ఫాలో అవుతారు, అందుకే ఎన్ని చెకోడీలైనా ఈజీగానే చేస్తారు. దానికోసం మన ఇంట్లో ఉండే మురుకుల గొట్టం తీసుకోవాలి. ఈ మురుకుల గొట్టంలో చాలా రకాల అచ్చులుంటాయి. దీంతో మనం జంతికలు వేసుకోవచ్చు, కారపూస చేసుకోవచ్చు, రిబ్బన్ పకోడీ చేసుకోవచ్చు, లేదా స్టార్ మురుకులు చేసుకోవచ్చు. ఇలా రకరకాల అచ్చులు ఉంటాయి కదా, వాటిల్లో రెండు ఒకేలా ఉన్నదైనా లేదా ఎక్కువగా వాడందైనా ఒకటి తీసుకుని దానికి ఇలా పెద్ద సైజ్ హోల్ పెట్టించాను. ఇది ఐరన్ వర్క్ చేసేవాళ్ళు చేస్తారండి. chegodilu మా పిల్లలు ఇష్టంగా తినడం వల్ల నేను రెగ్యులర్గా చేస్తాను. చేత్తో చేయాలి అంటే కష్టమవుతుంది, అందుకే ఇలా మురుకుల గొట్టంలో ఉండే ఒక అచ్చుకి కొంచెం పెద్ద సైజ్ హోల్ పెట్టించుకున్నాను. ఇప్పుడు ఎప్పుడు chegodilu చేసినా చాలా ఈజీగా చేసుకుంటున్నాను. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందనే షేర్ చేస్తున్నాను. నచ్చితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మురుకుల గొట్టానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండి ఇలా పొడవుగా చేసి దీనిలో సరిపడినంత పిండి పెట్టి మూత పెట్టుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఒక పళ్ళంలోకి ఇలా పొడవుగా లైన్లా వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల తాలికలు చేసే పని లేకుండా ఎంత పిండైనా చాలా ఈజీగా chegodilu చుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం చేసిన ఈ పిండితో chegodilu ఎలా చుట్టాలో చూపిస్తాను. చూపుడు వేలు సహాయంతో ఇలా రౌండ్గా చుట్టి జాయింట్ ఊడిపోకుండా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ తయారు చేయాలి.
ఫ్రెండ్స్, నేను పిండి మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న chegodilu ఆయిల్లో సరిపడినన్ని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టకూడదు, విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాస్త వేగిన తర్వాత కలిపితే ఒకదానికొకటి అంటుకున్నవి వేటికవి విడిపోతాయి. చూసారు కదా, ఇలా ఆయిల్ పొంగడం తగ్గి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు గరిటెతో అటు ఇటు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడతాయి, ఎందుకంటే ఈ పిండి ఉడికించుకున్నాం కదా, ఉడికిన పిండి వేగడానికి టైం పడుతుంది. ముందుగానే తీసేస్తే మెత్తగా ఉంటాయి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి బయటకు తీసుకుని కాస్త పక్కగా పెట్టి ఆయిల్ వాడిన తర్వాత టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి వేసుకుని ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, స్వీట్ షాప్ స్టైల్లో chegodilu పక్కా కొలతలతో ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్పిన కొలతల్ని, టిప్స్ని ఫాలో అయ్యి మీరు తప్పకుండా ఒకసారి వీటిని ట్రై చేయండి. కరకరలాడుతూ 15 రోజుల పైనే నిల్వ ఉంటాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఎప్పుడు చేసుకునే కారపూసలా కాకుండా ఒకసారి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కారపూస తయారు చేయడం కోసం ఒక పాలకూర కట్ట తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకోండి. మిక్సీ జార్లో 10 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఘాటుగా ఉన్న మిర్చి అయితే తగ్గించి వేసుకోవాలి, లేదంటే 10 సరిపోతాయి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసుకుని 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేయకండి, పిండి కలుపుకునేటప్పుడు టేస్ట్ చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర, కట్ చేసిన పాలకూర కూడా వేసుకుని నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు అర గ్లాస్ నీళ్లు వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేస్తే ఈ పేస్ట్ బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇదంతా స్ట్రైనర్లో వేసుకుని మిక్సీ జార్లో ఇంకొక అర గ్లాస్ నీళ్లు వేసి మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ నీళ్లతోనే ఇప్పుడు పిండి కలుపుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయకుండా డైరెక్ట్గా పిండిలో కలిపేస్తే కారపూస వేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా ఫిల్టర్ చేసుకుని అప్పుడు ఆ నీళ్లతోనే పిండి కలుపుకోండి.
ఇది పక్కన పెట్టుకుని కొంచెం పెద్ద సైజులో ఉండే ఒక గిన్నె తీసుకుని పిండి జల్లించుకోవాలి. నేను కారపూస వేయడానికి 4 కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. ముందుగా 2 కప్పులు శనగపిండి వేసి జల్లిస్తున్నాను. తర్వాత మిగిలిన ఇంకొక 2 కప్పుల్ని జల్లిస్తాను. ఒకేసారి వేస్తే జల్లించడం కష్టమవుతుందండి, అందుకోసమే ఇలా 2 బ్యాచెస్గా జల్లించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నలగకుండా ఉన్న గింజలు జల్లెడలో ఉండిపోయాయి. వీటితో పాటు పిండి కలిపేస్తే మనం వేసే సన్నకారపూస అచ్చు చిన్న చిన్న హోల్స్ ఉంటుంది కదా, అవి అడ్డుగా తగిలి కారపూస పిండేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో కారపూస చేస్తే ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. కారపూస మెత్తబడకుండా క్రిస్పీగా ఉండడం కోసం ఏ కప్తో శనగపిండి తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు బియ్యపిండి వేసుకుని చల్లించుకోవాలి. అంటే 4 కప్పుల శనగపిండికి 1 కప్పు బియ్యపిండి కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇలా మనం జల్లించుకున్న పిండి మొత్తం ఒకసారి కలిసేలా బాగా కలిపిన తర్వాత కారపూస గుల్లగా రావడం కోసం ఇందులో 1 టేబుల్ స్పూన్ వెన్న వేసుకుని కలుపుకోవాలి. అంతకన్నా ఎక్కువ వేయకండి. వెన్న ఎక్కువ వేస్తే కారపూస ఆయిల్ పీల్చుకుని టేస్ట్ బాగుండదు. 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర నీళ్ళతో పిండి కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరీ పలచగా కాకుండా ఈ విధంగా పిండి కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలిపిన పిండితో కారపూస వేస్తే ఆయిల్ పీల్చకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, పిండి మొత్తం కలిపిన తర్వాత నీళ్లు కొద్దిగా మాత్రమే మిగిలాయి. ఈ నీళ్ళల్లో ఇంకొద్దిగా వాటర్ వేసుకుని మనం చేయి తడుపుకోవడానికి వాడుకోవచ్చు. ఇప్పుడు మురుకుల గొట్టంలో కారపూస వేసుకునే అచ్చు పెట్టి చేతిని తడి చేసుకుని మనం కలిపిన పిండి దీనిలో సరిపడగా పెట్టుకోవాలి. మూత టైట్గా పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాతే ఇలా కారపూస చుట్టాలి. ఆయిల్ కాగకుండా వేస్తే పైకి తేలదండి. ఆయిల్ బాగా కాగిన తర్వాతే కారపూస చుట్టుకోవాలి. అలాగే కారపూస చుట్టేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉండాలి. చుట్టడం పూర్తయిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి కాసేపు కదపకుండా ఒక పక్క వేగిన తర్వాత అప్పుడు రెండో వైపుకి తిప్పి బాగా వేగిన తర్వాతే ఆయిల్లోంచి బయటకు తీసుకోవాలి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు ఆయిల్లోంచి బయటకు తీసుకుని కాస్త పక్కగా పెడితే ఇందులో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఒక పళ్ళెంలో వేసుకోవాలి. ఇదే విధంగా మనం కలిపిన పిండి మొత్తం కారపూస తయారు చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత గాలి వెళ్ళని డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే కరకరలాడుతూ 15 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ చేసుకునే కారపూసే కాకుండా చూడడానికి కలర్ఫుల్గా తినడానికి రుచిగా ఉండే ఈ హెల్దీ కారపూస ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయడం మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.